Hello boys and girls, నేను మీ RAJU ONTARI PORATAM. ఈ రోజున ఒక ప్రొఫెషనల్ కంటెంట్తోని, ఒక అందమైన పాటతోని, శివుని గురించి పాట బార్ బ్రహ్మాండంగా ఉంటుంది, మామూలుగా ఉండదు. జంగమయ్య గురించి. మరి జంగమయ్య అంటే జల జల అలాలి అందరికీ, మరి మామూలుగా ఉండదు. మరి శివుని పాట అంటే ఏమంటావు? లోకాలేలే శివుడు జంగమయ్య, ఏమంటావు? ఓం నమ శివ పరమేశ్వర భగవంతీశ్వర. కొట్టు ఎస్ఐ.
ఊళ్ళో నా ఇల్లు కడితే జంగమచ్చు జవడమచ్చు, అడవిలో నా ఇల్లు కట్టింది ఆ మైను బొమ్మ, అడవిలో నా ఇల్లు కట్టింది ఆ మైను బొమ్మ. అడవిలో నా ఇల్లు కడితే జంగమయ్య రాని వచ్చే బుచ్చమెయ్యి బుచ్చమెయ్యమ్మో ఆ మైను బొమ్మ, బుచ్చమెయ్యి బుచ్చమెయ్యమ్మ మైను బొమ్మ.
గట్టిగా.
బుచ్చం లేదు బుచ్చం లేదు సత్యం లేదు, వచ్చిన దారి లెల్లిపోవు, వచ్చిన తోవాలెళ్ళిపోవయ్యో ఓ జంగమయ్య, వచ్చిన దారి లెల్లిపోవయ్యా ఓ జంగమయ్య. అటు ఇటు చూసింది అరుగుమీని పెండకాడి, అందుకొని జోలలేసింది ఆ మైను బొమ్మ, అందుకొని జోలలేసింది ఆ మైను బొమ్మ. అందుకొని జోలలేతే జంగమయ్య రాని వచ్చే ఏడేడు సముద్రాలు దాటి నట్టేడు సముద్రాలు దాటి నడిగడ్డ దీవకెళ్ళి కడిగి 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 చూస్తే, కడిగి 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 చూస్తే కంది గింజ దొరికినది. కంది గింజ జోలలేసి పెండ నీళ్లు బుర్రకెత్తి వెళ్ళినాడే యమలోకము ఆ జంగమయ్య, కదిలినాడే కైలేశాము ఆ
జంగమయ్య.
కదిలినాడు కైలేశం వెళ్ళినాడు యమలోకం, యమ దుర్తాలంట దోలిండు ఆ జంగమయ్య, యమ దుర్తాలంట దోలిండు ఆ జంగమయ్య. యమ దుర్తాలు రానే వచ్చి ఎల్లు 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 ఎల్లరాదమ్మో ఓ మైను బొమ్మ, కదలరాదే కైలేశాము ఆ మైను బొమ్మ. కోటి నీతులు నేను పోయి ఒక్క కొడుకును నేను కన్నా, కనపడ్డ రాయికి కడిగి బొట్టు నేను పెట్టి నిలబడ్డ రాయికి నీళ్ళ పూజ నేను చేసి లోకాల జంగాన్ని కొంగు బుచ్చం అడిగినాను, ఒక్క కొడుకును కొన్నాను, ఒక్క కొడుకు ఎవరి పాలయ్యా ఓ జంగమయ్యా, ఒక్క కొడుకునెవరు చూడాలే ఓ జంగమయ్యా. ఒక్క కొడుకును సంకనేసుకో, ఒక్క కొడుకును సంకనేసుకో, కదలరాదే కైలేశం, కదలరాదే కైలేశము ఆ మైను బొమ్మ, ఎల్లరాదే యమలోకము ఆ మైను బొమ్మ. ఎల్లరాదు యమలోకం కదలరాదు కైలేశం. 60 లక్షలు పెట్టి ఆవులాగను నేను కొంటి, ఆవులాగా ఎవరి పాలయ్యో ఓ జంగమయ్యా, ఆవులాగా ఎవరి పాలయ్యా ఓ జంగమయ్యా. ఒక్క కొడుకును సంకనేసుకో, ఒక్క కొడుకును సంకనేసుకో, ఇల్లు జాగా నీపునేసుకో, ఎల్లరాదే యమలోకము ఆ జంగమయ్య, కదలరాదే కైలేశము ఆ జంగమయ్య.
కదలరాదు కైలేశ మెల్లరాదు యమలోకం. 60 లక్షలు పెట్టి ఆవులాగను నేను కొన్న ఆవులాగా, ఆవులాగా ఎవరి పాలయ్యో ఓ జంగమయ్యా, ఒక్క కొడుకునెవరు చూడాలే ఓ జంగమయ్యా. 20 లక్షలు పెట్టి ఇల్లు జాగను నేను కొన్నా, ఇల్లు జాగా ఎవరి పాలయ్యా ఓ జంగమయ్యా, ఇల్లు జాగా ఎవరి పాలయ్యో ఓ జంగమయ్యా. 20 లక్షలు పెట్టి ఇల్లు జాగను నువ్వు కొంటే, 60 లక్షలు పెట్టి ఆవులాగను నువ్వు కొంటే, కోటి నీతులు నువ్వు పోయి ఒక కొడుకును నువ్వు కంటే, ఒక కొడుకును సంకనేసుకో ఆ మైను బొమ్మ, ఇల్లు జాగా నీ పనేసుకో ఓ మైను బొమ్మ, ఆవులాగా నెంట పెట్టుకో ఓ మైను బొమ్మ, కదలరాదే కైలేశాము ఓ మైను బొమ్మ. కదలరాదు కైలేశం ఎల్లరాదు యమలోకం, ఎల్లరాదే యమలోకము ఆ మైను బొమ్మ, కదలరాదే కైలేశము ఆ మైను బొమ్మ.
అబ్బా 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 అబ్బా. Super, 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 super.
ఇల్లు జాగా అడుగు, ఇల్లు జాగా, ఇల్లు.
హలో గాయ్స్, మరి మన శివుని గురించి ఒక అద్భుతమైన పాట, ప్రొఫెషనల్ పాట మన గురించి మన అవ్వ అందించింది. మన శివుని గురించి, మనందరి శివుని గురించి మన పాట ఈ రోజున మన ప్రేక్షకులకు చూపెట్టింది. ఈ పాట ఎందుకు పాడిందో, దేనికోసం పాడిందో, ఈ పాట అర్థం ఏందో మన అవ్వ చెప్తుంది. అమ్మ, మరి జంగమయ్య గురించి పాట పాడితే గిన్ని తీరులా పాడితే ఏంది ఆ తీరు? మరి చెప్పు ప్రేక్షకులకు.
ఎందుకు పాడినవన్నావా?
అది.
ఎందుకు పాడినవన్న ఇగురు నన్ను అడుగుతానవా?
నిన్ను అడుగుతుంది ఈ రోజున.
చెప్పాలా?
జంగమయ్య గురించి మరి మామూలుగా చెప్పొద్దు నువ్వు.
ఊళ్ళే ఇల్లు కడితే నాకు జంగం వద్దు, జవడం వద్దు. ఊళ్ళో ఇల్లు కడితే జవడం వత్తది. జంగం బుచ్చానికి వస్తాడు. ఈ బుచ్చమయ్య ఊళ్ళో ఇల్లు కట్ట, అడవిలోన ఇల్లు కడితే నాకు జంగమయ్య రాడు, జవడం రాడు.
అమ్మో.
అని అడవిలోన కడతాందట ఇల్లు. అడవిలోన కట్టే వరకు జంగమయ్య కండ్లలో ఎక్కడ దాస్తావు? ఎక్కడ దాగుంటావు?
దాయలేమా?
దాయలేం. పోయి అక్కడ శివుడా.
లోకాలేలే శివుడా. ఎక్కడ, ఎక్కడ, ఎక్కడ కనిపెడతారు? ఏడ దొరుకుతాం మనం?
దొరుకుతామా? అక్కడికి వచ్చిండు ఇక.
ఏడికైనా దొరుకుతాం శివుని ముందు.
ఈమె సంగతి ఏందో చూడాలి. ఈమె ఊళ్ళో ఇల్లు కట్టలే. ఈమె ఊళ్ళో ఇల్లు కట్టలే. దానికి బుచ్చమయ్య పడుతుందని, జంగం బుచ్చానికి రావద్దు అని అడవిలో ఇల్లు కట్టింది. ఇక్కడ ఊళ్ళో ఇల్లు కట్టలే. ఊళ్ళోనేమో జవడం వస్తుంది అన్నది, బుచ్చానికి జంగం వస్తాడు అన్నది. ఈ రెండు తోటి నాకు పని లేదు, ఈ రెండిటితోటి నేను అడవిలో ఇల్లు కడతానని పోయి ఇల్లు కట్టే వరకు జంగమయ్య కండ్ల చూసే ఇక.
చూస్తాడు బరాబర్.
కండ్ల చూసి ఏం చేసా, అడవికే వెళ్ళా ఇక.
అబ్బా.
అడవిలో ఇల్లు కడితే అడవికి వెళ్ళి బుచ్చం వేయమని కొంగు చాపుతాండు. అది జోల చాపిండు. జోల చాపితే నువ్వు వచ్చిన దారిలో వెళ్ళిపో, నా దగ్గర బుచ్చం లేదు సత్యం లేదు, ఏ తవ్వకు వచ్చినా ఆ తవ్వకు బొమ్మంటే జంగమయ్య మర్రిపోతాండు.
అబ్బా, జంగమయ్య.
జంగమయ్య.
అబ్బా.
జంగమయ్య మర్రిపోయే వరకు ఏం చేసింది, అటు ఇటు చూసిందా, ఎవరన్నా చూస్తానులా ఏమని ఈ పెండకాడ అందుకున్నదా జోలేసి.
అబ్బా.
ఏడేడు సముద్రాలు దాటుతాండు ఇక. ఏడేడు సముద్రాలు దాటి నడిగడ్డ దీపకొచ్చి ఆ కడిగి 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 చూస్తే అందులో కంది గింజ దొరుకుతుంది. కంది గింజ జోలేసి పెండ నీళ్ళు బుర్రకెత్తి ఇక యమలోకం వెళ్ళిపోతాడు. దీన్ని ఊళ్ళోనే ఉంచొద్దుగా జంగమయ్య జంగమయ్య.
జంగమయ్య అని.
దీనికి యమదూతలు ఎంట దోలాలి, దీని సంగతే చూడాలి, ఇది ఊళ్ళో ఎందుకు ఇల్లు కట్టలేదు. జంగమతే ఇట్లా బుచ్చం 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 వేయకుంటే ఇది ఎట్లే ఈ పెండకాడ ఎట్లా వేసింది నాకు కానీ యమదూతలు తోలిండు.
కోపం మీద పోతాండి ఇక శివయ్య.
శివయ్య మస్తు కోపం ఇక పోయినా.
అని వరకు కోపం ఎక్కువ మళ్ళా.
కోపం మీద పోయే వరకు ఏమున్నది, కడిగి కడిగి ఇక ఇక ఈ ఒక్క కొడుకును అన్నది ఇక కోటి వరాలు బట్టి ఒక్క కొడుకును అన్నది. కడపడ రాయి కడిగి బొట్టు పెట్టింది, నిలబడ రాయికి నీళ్ళ పూజ చేసింది. అక్కడికి మొక్క వరం అడగంగా అడగంగా ఒక కొడుకుని ఇచ్చాను.
మొక్కంగా మొక్క. ఆయన గట్లనే గట్లనే చూస్తాడు మరి శివుడు అనేది వ్యక్తి.
ఒక్క కొడుకుని ఇస్తే ఒక్క కొడుకుని ఇస్తే ఒక్క కొడుకు సంగతి ఏందో దీని సంగతి ఏందో అని మళ్ళీ ఇంటికి వస్తాండు ఇక.
ఆహా.
ఇంటికి వచ్చి యమదూర్తలంట తోలిండు యమలోకం పోయి.
తోలుతాడు, బరాబర్ తోలుతాడు.
యమలోకం పోయి యమదూర్తలంట తోలితే యమదూర్తలు వస్తే చెప్పుతాంది ఇక ఏడలేదు సందిగా.
అబ్బా.
సందు గిన్నెని బుచ్చం ఎత్తే ఊళ్ళో ఇల్లు కడితే గిన్నెని జంగం వస్తే బుచ్చం వేసేటానికి నువ్వు అడవిలో ఇల్లు కట్టినవే, నీ కొడుకు ఎట్లుంటాడో, నువ్వు కొన్న ఇల్లు జాగ ఎట్లుంటుందో, నీ ఆవిలాగా ఎట్లుంటుందో, ఆవిలాగా ఎంట పెట్టుకో, ఇల్లు జాగా నీపునేసుకో, ఒక్క కొడుకుని సంకనేసుకో, ఇల్లు యమలోకం అంటాడు జంగమే.
అంటాడు.
అంటే ఇవన్నీ ఎవరి పాలు అంటాను. అంటే దీన్ని ఈపునేసుకో, నీ కొడుకుని సంకనేసుకో, ఆవిలాగానే ఎంట పెట్టుకో, నువ్వు రా మాతో వచ్చి అంటాడు.
అబ్బా.
అంటే నా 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 గతి ఏంది అని అప్పుడు అంతటా ఎంకులాడుతుంది.
అమ్మో.
ఎంకులాడితే ఎక్కడున్నది తాము ఆ తానమే లేదు ఇక.
అబ్బా.
జంగం ఎప్పుడు ఇంటి ముందడికి వచ్చినా అచ్చగాడు బుచ్చగాడు వచ్చినా మన దగ్గర ఏం లేకున్నా మనసుతోటి మంచిళ్ళు ఇచ్చి అయ్యా ఇంటి బయటికి పో అనాలి, వెళ్ళిపో అయ్యా అనాలి.
అంతే.
కానీ ఊళ్ళో ఇల్లు కడితే నాకు జవడం వస్తుంది, అడవిలో నా ఇల్లు కడతాను నేను, ఊళ్ళో ఇల్లు కడితే అని అనుకున్నది.
ఏ సిక్కు రాదనుకున్నది.
అనుకుంటే ఎక్కడ దాగినావు?
మరి పై లోకంలో ఉండి ఆయన చూస్తాడే మరి. ఆయన నాపుడే ఎవరున్నారు ఇక?
చూస్తా చూసే లేదు కదా, లే ఆయనదా.
ఈ లోకం ఆయనదా, ఈ ప్రపంచం ఆయనదా, ఆయన కన్ను మీసి నడుతుందా లోకం మొత్తం.
నన్ను ఎగురాలు అడిగినావు, ఇగో గిట్లు ఉన్నది దాని ఎగురం.
ఇక ఇట్లుంటుంది గాయస్ మరి జంగమయ్య మన శివుడు అంటే ఇట్లుంటుంది. ఈ పాటకు అర్థం ఇది. ఇసొంటి మంచి మంచి పాటలతోని ఇంకా మంచి మంచి పాటలతోని మీ ముందు తీసుకొస్తా. ఈసారి మరి శివుని గురించి ఈసారి మామూలుగా ఉండొద్దు. ఇది షాంపిల్ మాత్రమే మన శివుని గురించి జనాభాకు.
దద్దరిద్ది నెక్స్ట్ సాంగ్ మామూలుగా ఉండదు. ఒక ఊపు మీద వద్దాం శివుని పాటతోని, సరేనా?
సరే.
దీన్ని మార్దాం కావాలండి ఈ పాటను మనం.
దీన్ని మార్చి ఇంకా మళ్ళీ శివుని పాటలు కావాలా, శ్రీకృష్ణుని పాటలు కావాలా, రాముని పాటలు కావాలా, అవన్నీ కోరుకో, అవన్నీ తెత్తా ఇవతలకి నేను.
తేవాలే, మన ఒంటరి పని ఛానల్లో పెట్టాలి.
పెట్టాలి.
సరేనా?
అవును.
ఈ రోజున బాయ్ గైస్, మీరు అందరు బాగుండాలి, నేను బాగుంటా. Love you.